మీరు ఏ డిపార్ట్మెంట్ అంటే నీకెందుకు అంటది ఆ?
ఆ?
ఎవరు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడతారు ఆ?
అరే ఇష్టమైన మాట్లాడుతుందా ఏమన్నా గీత కూడా లెక్క చేస్తలేదు ఎవరిని ఇదే పద్ధతి రైట్ రా.
ఇప్పుడు కిరాయి ఇప్పుడు కిరాయిలు ఉంటాయి కరెంటు బిల్లు కట్టవా అంటే ఏం ఆమె ఇంకో తిరిగా మాట్లాడతాను కరెంటు బిల్లు కడతలేరా
ఏదే రా. ఆ, ఆ. ఏం మాట్లాడతారు ఇది ఇంటి దగ్గరకు వస్తే లెక్క లేకుండా మాట్లాడతావు ఆ, వాళ్ళు పట్టుకున్నారు దొంగ
వీళ్ళందరూ కడతలేరా నువ్వు ఇప్పుడు లేవాడు ప్లాట్ఫామ్ లెక్క మాట్లాడుతున్నావు నువ్వు చెప్పినట్టు
ఏ, బండి పెట్టు బండి
చేస్తావు అట్లేనా పద్ధతి నువ్వు ఉద్యోగస్తుమేనా నువ్వు ఉద్యోగం చేస్తున్నావా ఏం చేస్తున్నావు నువ్వు అన్నా దొంగ మాటలు మాట్లాడితే
నువ్వు తెలిసిన కూడా గిట్టేనా మాట్లాడు నువ్వు కలెక్టర్ ఫోన్ చేస్తా అంటది చేయమని కలెక్టర్ ఫోన్ చేస్తా అంటే చేయమని ఆ.
ఇప్పుడు ఆమె కలెక్టర్ చేస్తా అంటది నాకు బోర్ లేదంటది లైట్ లేదంటది ఊడి చెట్టు లేదంటాడు నువ్వేమో కట్టినా అంటావు మావాడిని దొంగ చేస్తావు ఏంది ఇంతమంది ముందు నువ్వు ఇట్లా మాట్లాడతావు
కలెక్టర్ చేస్తా అని మాట్లాడుతుంది ఆ? ఆ? ఇప్పటికిప్పటికి మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు అరే ఇప్పటికిప్పుడు మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు
ఆ, లేకపోతే నువ్వు office కి వచ్చి తెచ్చుకో నీ బాధ్యత కదా
రిసిప్ట్ ఇయ్యలే అన్నావు నువ్వు రిసిప్ట్ లేలే రిసిప్ట్ ఇయ్యలే అన్నావు పైసలు తీసుకొని రిసిప్ట్ ఇయ్యలే అన్నావు
ఆ? ఆ.
ఆ, తెలియనాడు చదువురాడన్నా కాదా నువ్వు అన్ని తెలిసిన ఒక ఉద్యోగస్తులు అనబడుతుంది
నువ్వు బొమ్మ డబ్బులు తేపో ఇప్పుడు బొమ్మ మీ బో నువ్వు డబ్బులు ఇచ్చిందాక పోయేది లేదు అంతే అంతే ఏ పని ఆడ ఆడ కూర్చోండి ఆడ కూర్చోండి అందరూ ఆడ కూర్చోండి బా, బా.
ఇట్లా ఉంటాయి అండి డబ్బులు
నడు, ఏయ్, నడు. ఆడ కూర్చోండి ఆడ కూర్చోండి అందరూ ఏయ్.
ఏ కటారు ఫోన్ చేయరా
ఏం మాట్లాడుతుంది ఏం చదువుకున్నాం మేము ఏమన్నా ఎంత ఇది అనదు ఎన్ని రకాలుగా మాట్లాడుతుంది
ఏయ్, నడు. ఆ, ఆడ కూర్చోండి. ఇంత మంది వస్తే లెక్క లేకుండా మాట్లాడుతుంది ఆమె ఏమన్నా లెక్క లేకుండా
మీరా? నువ్వు వచ్చేదాకా ఆయన అందుకే మేము
ఆ.
మీరు కూడా మీరు కూడా ఎంప్లాయీలు మీరు ఏ డిపార్ట్మెంట్ అంటే నీకెందుకు అంటది ఆ?
ఆ.
ఎవరు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడతారు ఆ?
అరే ఇష్టమైన మాట్లాడుతుందా ఏమన్నా గీత కూడా లెక్క చేస్తలేదు ఎవరిని ఇదే పద్ధతి రైట్ రా.
ఇప్పుడు కిరాయి ఇప్పుడు కిరాయిలు ఉంటాయి కరెంటు బిల్లు కట్టవా అంటే ఏం ఆమె ఇంకో తిరిగా మాట్లాడతాను కరెంటు బిల్లు కడతలేరా?
ఏదే రా. ఆ, ఆ.